దినోత్సవం సందర్భంగా ఈ నెల 13వ తేదీన మన శాంతిరామ్ మెడికల్ కాలేజీలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వము అవయదానం మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. అలాగే చనిపోయిన వారి ఇంటికి ఒక జిల్లా కలెక్టర్ అంత స్థాయి అధికారితో అంత్యక్రియలు కూడా ఏర్పాటు చేశారు. వారికి హానోర్యంగా 10,000 రూపాయలు ఇచ్చేటట్లు ఒక జీవో కూడా ఈ మధ్యనే రిలీజ్ చేశారు. రక్తదానంతో పాటు అవయవదానం చేసే వారిని కూడా సంఖ్యను కూడా పెంచేందుకు ఒక వ్యక్తి యొక్క అవయవాలు దాదాపు 8 మందికి అవసరమవుతాయి. కాబట్టి ఈ అవయవదానం మీద విస్తృతంగా ప్రచారం చేసేందుకు మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కూడా మేము విస్తృతంగా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఈ నెల 13న అనగా మంగళవారము అంతర్జాతీయ అవయదాన దినోత్సవము ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో శాంతిరామ్ మెడికల్ కళాశాల ఆడిటోరియంలో మధ్యాహ్నం 2 గంటల నుండి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇండియన్ రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ గౌరవ జిల్లా కలెక్టర్ రాజకుమారి మేడం గారు హాజరవుతున్నారు. ఆ రోజున జిల్లాలో అవయవదానం చేసిన వారి కుటుంబ సభ్యులకు, అలాగే శరీరదానము వైద్య కళాశాలలకు చేయడానికి సిద్ధంగా ఉన్న స్వచ్ఛంద సేవకులకు కలెక్టర్ గారిచే సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కావున ఇంకా జిల్లాలో ఎవరైనా అవయవదానం చేసిన వారు తమ వివరాలను వారి కుటుంబ సభ్యులు వివరాలను రెడ్ క్రాస్ సొసైటీకి పంపవలసిందిగా కోరుతున్నాము. మా సెల్ నంబర్ 8977750583.
ఈ నెల 13వ తారీఖున వరల్డ్ ఆర్గాన్స్ డేగా ప్రకటించినారు. ఈ ఆర్గాన్స్ డొనేట్ చేయటం వలన 8 మంది మళ్ళీ పునర్జన్మించినట్టు అవుతుంది. దీన్ని అవేర్నెస్గా తీసుకుని ప్రతి ఒక్కరు దీన్ని ముందుకు రావాల్సిందిగా, దీన్ని పెంపొందించాల్సిందిగా కోరుతున్నాం.